ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి ఆ యొక్క సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీకు ఇప్పటికే రెండు సార్లు నీకు అవకాశం ఇచ్చాను తల్లి, మరి ఇప్పుడు కూడా నువ్వు వదులుకున్నావంటే ఇలాంటి అవకాశం మరలా రాదు బిడ్డ, నువ్వు ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది. మరి నీ మంచి కోరి నేను నీ ముందుకైతే ఇది నేను తీసుకువచ్చాను, నువ్వు ఏం చేస్తావు అనేది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది తల్లి అంటూ ఒక ఏదో తెలియని హెచ్చరికనైతే మనకు బాబాగారు అయితే ఇవ్వబోతున్నారండి. మరి బాబాగారు ఎలాంటి హెచ్చరికను జారీ చేస్తున్నారు, మనం ఎలాంటి తప్పులు చేస్తున్నాము, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే ఈ యొక్క వీడియోని మనం చివరి వరకు చూస్తేనే కానీ బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు, అలాగే బాబాగారు మనకి ఎలాంటి హెచ్చరికలను జారీ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలని తెలుసుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే బాబాగారు చెప్తూ ఉన్నారో ఆ యొక్క బాబాగారి యొక్క సందేశము నీ కంట పడింది అంటే మరి నువ్వు అదృష్టవంతురాలు అనే భావించాలి. మరి సందేశంలో ఉండేటువంటి పూర్తి ఆంతర్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా, అలా అయితే ఇప్పుడు నేను చెప్పే కథ పూర్తిగా చివరి వరకు విన్నప్పుడే నీకు బాగా అర్థమవుతుంది. మరి ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు అయితే ఉన్నారు. వారిరువురు కూడా ప్రాణ స్నేహితులు. వారు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, అమితమైనటువంటి ఇష్టము. మరి వాళ్ళిద్దరూ కూడా ఒక దగ్గర దగ్గర వయసు గలవారే, దగ్గర దగ్గర ఒకే వయస్కు అనమాట. అయితే వారిద్దరూ కూడా ఒకసారి అలా షికారుకని చెప్పేసి అని పొద్దున్నే పార్క్ వెళ్తారు. అలా పార్క్ వెళ్ళి వాళ్ళు జాగింగ్ చేస్తూ వాళ్ళు ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అయితే అలా కబుర్లు చెప్పుకుండగా జాగింగ్ చేస్తూ చేస్తూ అలసిపోయి ఒక బల్ల దగ్గర కూర్చుని ఇద్దరు కూడా సేద తీరుతూ ఉంటారనమాట. అయితే అలా సేద తీరుతున్నటువంటి వీళ్ళిద్దరికీ కూడా ఆ పక్కనే ఉన్న ఒక బెంచ్ దగ్గర నుంచి ఒక మాటలు అయితే వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. మధ్యలో ఆ బక్క బల్ల నుంచి కొన్ని మాటలైతే ఆ ఇద్దరు స్నేహితులతో ఒక స్నేహితునికి చెవిని పడతాయన్నమాట. మరి అవి ఏం మాటలు అంటే, అరే నాకు ఇంత వయసు వచ్చేసింది కదా, నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాను, అంతేకాకుండా నాకున్నటువంటి ఈఎంఐలు అన్నీ కూడా పూర్తిగా కట్టేశాను, నాకు కొంత సేవింగ్స్ అనేవి దాచిపెట్టుకున్నాను, మరి నా పిల్లలు కూడా మంచిగా చదువుకుంటున్నారు, మరి ఇవాళ రోజున వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు, మరి నా పిల్లల పెళ్ళిళ్ళు కూడా నేను చేసేసాను కదా, మరి నా బాధ్యతలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోయాయిరా, ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను రా, నాకున్నటువంటి ఈ యొక్క చివరి రోజుల్లో ఇక నాకు అరవై రెండేళ్ళు వచ్చేసాయి కదా, మరి ఇక నేను రిటైర్ అయిపోతున్నాను, మరి రిటైర్ అయిపోయినా కూడా నాకు ఇంత అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది కదా, మరి అది పెట్టుకుని కూడా నేను సంతోషంగా గడపవచ్చు అని చెప్పి ఈ మాటలైతే ఒక స్నేహితుడు ఆ పక్కన ఉన్నటువంటి తోటి స్నేహితుడితో మాట్లాడుతూనే ఉంటుంటే, మరి ఆ యొక్క ఈ స్నేహితుల్లో ఒక అతనికి ఆ మాటలు అనేవి చెవిన పడతాయి అన్నమాట. ఆ తర్వాత వారిద్దరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎవరైతే మాటలు ఎవరైతే విన్నారో ఆ స్నేహితుడు ఆలోచిస్తూ ఉంటాడనమాట. నిజమే కదా, నాకు కూడా ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చేసినాయి, మరి ఈ సంవత్సరాల్లో నా పిల్లలు చదువులైతే పూర్తి చేయగలిగాను, కానీ వాళ్ళను విదేశాలకైతే నేను పంపించలేకపోయాను కదా. మరి అంతేకాకుండా నాకు ఎటువంటి సేవింగ్స్ కూడా లేవు. మరి నేను కూడా ఒకటి రెండు సంవత్సరాలు అయితే రిటైర్ అయితే అయిపోతాను. నా పిల్లలకి ఇంకా కూడా పెళ్ళిళ్ళు కూడా జరగలేదు. మరి ఇంకా చూస్తూ ఉంటే నేను ఉంటున్న ఇంటికిని ఈ ఈఎంఐలు కూడా ఇంకా కడుతూనే ఉన్నాను. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు నేను ఆ యొక్క ఈఎంఐలు కట్టాల్సి ఉంటుంది కదా. మరి మరి నాకు ఇంకా డబ్బు సేవింగ్స్ అనేవి లేకపోవడం వల్ల నేను కష్టపడగా వచ్చిన ఆ యొక్క డబ్బుతోనే నేను ఈఎంఐలు రూపంలో కడుతూ ఉన్నాను. ఇక నేను రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి డబ్బు మొత్తం కూడా బ్యాంకుకి అయితే నేను కట్టేసేయాలి కదా. మరి ఇక నాకు ఎటువంటి సేవింగ్స్ అనేవి ఉండవు కదా, మరి నా పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన అయితే ఒక అతను మొదలుపెట్టాడు. అన్నమాట అంటే భవిష్యత్తు మీద ఒక రకమైనటువంటి భయం అలాగే ఆందోళన అనేవి అతనికి కలిగాయి అన్నమాట. మరి ఇక అలా మనసులో దిగులుగా ఎప్పుడైతే కూర్చున్నాడో ఆ మనిషి సంతోషంగా ఉండడం అనేది మానేశాడు. ఎవరైనా సరే పలకరించినా కూడా ఏదో బాధగా పలకరించడం, నవ్వకుండానే ఏదో నవ్వు వచ్చినా రాకపోయినా అలా నవ్వేసేయడం, అలా ఉండిపోయాడు అనమాట. అలా ఒక రకంగా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాడని చెప్పి చెప్పుకోవచ్చు. మరి అతను అంటే బాగా మనశ్శాంతి లేకుండా మానసిక వ్యాధి తెచ్చుకున్న తెచ్చుకుని బాధపడిపోతూ ఉండేవాడు అనమాట. అయితే ఇదంతా కూడా మరి ఒక స్నేహితుడు ఉన్నా కూడా మరి ఒక స్నేహితుడు ఉన్నాడు కదా, ఆ పక్కనే ఉన్నటువంటి స్నేహితుడు అతన్ని అలా గమనిస్తూ ఉన్నాడు. అరే ఏమైందిరా నీకు, ఇంతవరకు కూడా అంతా కూడా ఎంత యాక్టివ్గా ఉండేవాడివి, మరి ఒక్కసారిగా నువ్వు సంతోషాలన్నీ కూడా దూరం చేసేసుకుంటున్నావు, ఇప్పుడు సడన్గా నీలో సంతోషం అంతా మాయమైపోయింది, ఎందుకురా ఎంత బాధపడుతున్నావు, మరి నీ మనసులో ఉన్న బాధ ఏమిట్రా నాకు చెప్పరా, నేను ఒక్క నెల నుంచి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను, ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు అని చెప్పి ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. అంటే మానసిక వ్యాధులకు చూసే డాక్టర్ అన్నమాట. మరి అతని దగ్గరికి తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళాడు. ఆ డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాక అతని రూమ్లోకి వెళ్తాడనమాట. ఏంటి నీ సమస్య చెప్పి చెప్పు అంటే, ఏం లేదండి నేను బాగానే ఉన్నాను, అంటే మా ఫ్రెండ్ ఏదో ఒక గత నెల నుంచి చాలా మనోవ్యాధిగా బాధపడుతూ ఉన్నాడు. సంతోషం అంతా కూడా కోల్పోయాడు. ఎప్పుడు కూడా సరిగ్గా నిద్ర కూడా పట్టలేక నిద్ర కూడా పడుకోలేకపోతున్నాడు. అలాగే ఎటువంటి ఇదివరకు మేము ఉన్నంత సంతోషంగా అయితే మేము ఇప్పుడు ఉండలేకపోతున్నాము. ఎప్పుడు చూసినా సరే దిగాలుగా ఉంటున్నాడు. ఏం చేస్తాను ఏ ఏదో తెలియనటువంటి ఒక వ్యధతో ఎప్పుడు కూడా కళ్ళు చూస్తుంటే అర్థమైపోతుందండి అని చెప్పేసి అని చెప్తాడనమాట. ఏంటి నీకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లంలు ఉన్నాయా అని చెప్పి డాక్టర్ అయితే అడుగుతాడనమాట. అయితే ఆ కేసును స్టడీ చేయాలి కదా అని అడుగుతాడనమాట. మరి నీకు బీపీ ఉందా అంటే లేదు అని చెప్తాడు. షుగర్ ఉందా అని చెప్తే షుగర్ కూడా లేదు అని చెప్తాడు. మరి ఇంకా నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అంటే నాకు ప్రస్తుతానికైతే ఏమీ లేవు డాక్టర్, నేను ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. సరే మరి ఇక నీ ప్రాబ్లం ఏంటి, రాత్రి బాగానే నిద్రపోతున్నావా అంటే మరి ఒక నెల నుంచి సరిగా నిద్ర పట్టడం లేదండి, ఇంకా ఎంతవరకు వచ్చిన తర్వాత చెప్పకపోవడం కరెక్ట్ అయితే కాదు. నేను ఒక గత నెల రోజుల క్రితం నేను గ్రౌండ్కి వెళ్ళినప్పుడు అదే వాకింగ్ చేయడానికి అని మాట్లాడుకుంటూ పక్కోళ్ళు ఎవరో మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. ఆ ఫ్యూచర్ కోసం వారు అన్నీ రెడీ చేసేసుకుని నా పిల్లలను అక్కడే పంపించాను, నా పిల్లలు సెటిల్ చేసి సెటిల్ అయిపోయారు, నా పిల్లలు అబ్రాడ్ వెళ్ళారు అని చెప్పేసి అని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటే నాకు భయం వేసింది. నా పిల్లల్ని ఇంకా సెటిల్ చేయలేదు, మరి నా పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేయలేదు, మరి నా బ్యాంకు సేవింగ్స్ ఇంకా సేవ్ అవ్వలేదు, అలాగే నా ఈఎంఐలు కూడా ఇంకా కడుతూనే ఉన్నాను, ఇంకా కట్టాల్సి ఉంది చాలా కాలం. మరి ఇవన్నీ కూడా ఆలోచించుకుంటుంటే నా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నాకేమీ అర్థం అవ్వట్లేదు, నాకు చాలా భయంగా ఉందని చెప్పి అంటే మరి అది ఎంతవరకు నేను ముందుకు తీసుకెళ్ళి వెళ్ళగలను, అలాగే నా పిల్లలు నన్ను ఏ విధంగా అర్థం చేసుకుంటారు, అలాగే నా భార్య నన్ను ఏ విధంగా చూస్తుంది, ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి నేను ఏ విధంగా బయటపడాలి అనేది నాకేమీ స అర్థం అవ్వట్లేదు, నాకంటూ ఎలాంటి సేవింగ్స్ కూడా లేవని నాకు చాలా భయంగా ఉందని చెప్పి అంటే, ఆహా సరే అయితే నీ నీ సమస్య మొత్తం నాకైతే బాగా అర్థమైంది, నువ్వు ఏమి చేయొద్దు, ఇప్పుడు నీకు సెలవు కూడా ఇచ్చేశారు కదా, మరి నీ ఆఫీస్కి ఒక పది రోజులు నువ్వు స్కూల్లో చదివావు కదా, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఊరికైతే వెళ్ళు. ఏంటి ఆయన ఒకవేళ సరదాగా నా చిన్ననాటి స్నేహితులను కలవడానికి వెళ్ళమంటాడా ఏంటి, అప్పుడైనా సంతోషంగా ఉంటాను అని చెప్పి అనుకుంటున్నాడా ఏంటి డాక్టర్ గారు అని చెప్పి మనసులో అయితే అతను గొలుక్కుంటాడు. మరి అలా అనుకుని ఏం చేస్తాడు అనుకుని ఊరుకున్నాడు అనమాట. సరే నువ్వు చదివినటువంటి హై స్కూల్కి వెళ్ళి నువ్వు పలానా సంవత్సరంలో చదివావు కదా, ఆ సంవత్సరం యొక్క అటెండెన్స్ రిజిస్టర్ని అయితే తీసి ఆ రిజిస్టర్లో నీకు తెలిసిన వాళ్ళు నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి ఒకసారి ఆరా తీసుకుని వచ్చి నాకు చెప్పు. ఒక పది రోజుల సమయం ఉంది కదా, మరి పది రోజుల్లో నీకు తె నీకు ఏం తెలుసుకుండేరా, అలాగే నువ్వు ఎలాంటి ఎంజాయ్మెంట్ చేస్తున్నావు, అలాగే నీ స్నేహితులు ఏ విధంగా ఉంటున్నారు అనేది ఒక్కసారి నాకు చెప్పు అని చెప్పేసి డాక్టర్ గారు అతన్ని వెళ్ళిపోమని చెప్తాడనమాట. అయితే ఆ డాక్టర్ గారు చెప్పింది చేద్దామని అతను అనుకుంటూ ఉంటాడనమాట. అలాగే అంతకుముందు ఒక నెల ముందే తన భార్య కూడా ఆ చిన్ననాటి పదవ తరగతి స్నేహితులు అందరూ కూడా ఒక గ్రూప్ లాగా కలిసి ఒక పార్టీ లాగా చేసుకోవడాన్ని అతను గమనించాడనమాట. ఓహో సరే పోన్లే, మనం కూడా అలా చేసుకుందాంలే, కాస్త ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అనుకుని వాళ్ళు ఊరు వెళ్ళి ఆ యొక్క సంవత్సరం రిజిస్టర్లు తీసుకుని తన తోటి స్నేహితులందరి పేర్లు కూడా ఒక పేపర్ మీద రాస్తే మొత్తం ఎనభై మంది స్నేహితులు లిస్ట్ అయితే వచ్చింది. మరి ఆ ఎనభై మంది ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారని ఎంక్వైరీ తీయడం మొదలుపెట్టాడు. మరి అలా ఎంక్వైరీ తీయడంగా అందులో పదిహేడు మంది ఆల్రెడీ చనిపోయారని చెప్పి తెలిసింది. చాలా బాధగా అనిపించింది. అయ్యో, తనతో పాటు ఉన్నటువంటి విద్యార్థులు తన తోటి వాళ్ళందరూ కూడా అప్పుడు అప్పుడే వాళ్ళు చనిపోయారా అని చెప్పి మనసుకి చాలా బాధ అయితే కలిగిందనమాట. మరి ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇరవై మంది అనారోగ్య సమస్య వాళ్ళు ఇరవై మంది అనారోగ్య సమస్యలు, అలాగే కొంతమందికి క్యాన్సరు, మరి కొంతమందికి టీబీ ఉండడం, అలాగే మరి కొంతమందికి బీపీలు షుగర్లు ఉండడం, అలాగే కొంతమందికి పక్షవాతం రావడం, కొంతమంది తాగుడికి బానిస అవడం, ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. మరి ఒక ఇరవై మందికి. మరి అందులో ఉన్నటువంటి మిగతా నలభై మందిలో ఒక పదిహేను మంది అసలు జీవితం పట్ల బాధ్యతే లేకుండా తాగడం, తిరగడం, భార్య భార్యను పైశాచికంగా కొట్టడం, అలాగే ఫ్యామిలీ సరిగా ఫ్యామిలీని సరిగా చూసుకోకపోవడం, ఆ యొక్క ఫ్యామిలీ రోడ్డున పడడం, ఇలాంటివన్నీ కూడా అంటే ఒక రెస్పాన్సిబిలిటీ లేనటువంటి ఆ యొక్క తనతో పాటు ఉన్నటువంటి విద్యార్థుల గురించి కూడా తెలుసుకున్నాడు. అయితే అయితే ఇక మిగతా వాళ్ళ విషయానికి వస్తే కొంచెం బాగానే బెటర్మెంట్గానే ఉన్నారనమాట. మరి ఇవన్నీ కూడా తెలుసుకుని కొంతమందిని కలిసి ఒక చిన్న పార్టీలాగా చేసుకుని హెల్త్ బాగోనో అలాగే వాళ్ళకి కొంచెం పరామర్శించి చనిపోయిన వాళ్ళని వాళ్ళ కుటుంబాలకు ఏదో కొంచెం ధైర్యాన్ని చెప్పి అలా చేసుకుంటూ ఆ యొక్క పది రోజుల్లో పదకొండవ రోజుకు చేరుకున్నాడు. మరి ఆ పదకొండవ రోజు కూడా పూర్తవగానే పన్నెండవ రోజున డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాడనమాట. మరి ఆ డాక్టర్ గారు ఏమని అడుగుతారంటే, మరి నీ యొక్క పది రోజుల జర్నీ ఎలా ఉంది చెప్పండి అని చెప్పేసి అని బాబా ఆ యొక్క డాక్టర్ అడిగితే, మీ ఫ్రెండ్స్ అందరినీ చూసుకున్నావా లేదా, మరి వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారు, నీకన్నా బాగున్నారా లేదా అని చెప్పేసి అని చెప్పి ఆ డాక్టర్ అయితే అడుగుతారు. ఇతనికి ముందే అర్థమైపోయింది అసలు ఏ పర్సన్ మీద ఏ ఏ పర్పస్ మీద వెళ్ళారు, అలా ఎంక్వైరీ చేసేటప్పుడు అందరినీ చూసేటప్పుడు ఆల్రెడీ తెలిసిపోయింది అనమాట. ఆయనకి డాక్టర్ గారు నిన్ను ఏ ఉద్దేశం నీ ఉద్దేశం బట్టి నిన్ను కలవమని ఉంటారు అని చెప్పి అర్థమైంది. మరి అవును డాక్టరు, మీరు ఏ ఉద్దేశంతో నన్నైతే ఇవన్నీ తెలుసుకుని రమ్మన్నారో నాకు ఇప్పుడైతే బాగా అర్థమైందండి. నిజానికి ఆ యొక్క స్నేహితులు చాలామంది ఒక ఇరవై మంది దాకా చనిపోయారండి. మరి కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉన్నారు. మరి కొంతమంది అసలు లైఫ్ అంటే రెస్పాన్సిబిలిటీ కూడా లేనటువంటి వారుగా తయారయ్యి అలాగే మద్యానికి, తాగుడు ఆ యొక్క వ్యసనాలకు కూడా బానిస అయిపోయారు. మరి కొంతమంది అయితే యావరేజ్గా ఉన్నారు. మరి కొంతమంది అయితే ఒక గొప్పదైనటువంటి హుందాలో అయితే ఉన్నారు. మరి అందరూ కూడా ఒకేసారి చదువుకుని అందరూ ఒకేలా చదువుకున్నా కానీ మరి ఇలాంటి భావనలు అయితే పోల్చుకుంటూ ఉంటే నువ్వు బెటర్ అని చెప్పేసి నువ్వు అనుకోవాలి అని చెప్పి డాక్టర్ అయితే అంటాడనమాట. అయ్యో డాక్టర్, నేను చాలా మంచి ప్లేస్లో ఉన్నానని నాకు ఇప్పుడు అర్థమైంది. నా యొక్క స్నేహితులందరి యొక్క స్థితిగతులను చూస్తే నేను ఇంకా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నానని నేను చెప్పేసి నేను ఒక దేవుణ్ణి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ లైఫ్ను నేను నాకు ఇచ్చారు కాబట్టి ఆ యొక్క సాయికి పూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానని చెప్పి మంచిగా ఫీల్ అవుతాడు. మరి నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను కదా, నాకు ఫ్యామిలీ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, అలాగే నాకు ఎటువంటి చెడ్డ అలవాట్లు కూడా లేవు. అంతేకాకుండా నా పిల్లలు కూడా, కాకపోతే వాళ్ళు అటు అమెరికా వెళ్ళలేదు కానీ నా పిల్లలైతే మంచిగానే చదువుకుని జాబుల్లో అయితే సెటిల్ అయ్యారు. మరి నాకు వారితో పోల్చుకుంటే నా జీవితం చాలా బెటర్ అని చెప్పి నాకు అనిపించింది. నేను ఎవరితోనైతే పోల్చుకుని ఆ యొక్క పార్కులో ఉన్నప్పుడు నా దగ్గర సేవింగ్స్ లేవే, డబ్బు లేదే అని ఎంత బాధపడ్డానో, అలాగే ఇప్పుడు నా ఫ్రెండ్స్తో పోల్చుకుంటే పోల్చుకుంటే నా జీవితం కూడా చాలా మనశ్శాంతిగా ఉందని నాకు అనిపిస్తుంది. ఆ ప్రాబ్లం అయితే తీరిపోయింది. మరి నేను చాలా సంతోషంగా ఉన్నాను డాక్టర్ అని చెప్పి ఆ యొక్క మనిషి ఆ డాక్టర్ దగ్గర నుంచి వెళ్ళిపోతాడనమాట. మరి ఇక్కడితో కథ అయితే ముగిసింది. మరి ఈ కథ ద్వారా బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, తల్లి ఇప్పుడు నువ్వు ఒక కథ విన్నావు కదా, మరి ఆ కథలో ఒక మనిషి బాధపడడానికి కారణాన్ని తెలుసుకున్నావు కదా, మరి సంతోషపడడానికి కూడా ఒక కారణాన్ని తెలుసుకున్నావు కదా. మరి బాధలో ఉన్నప్పుడు ఎవరితో కూడా పోల్చుకున్నాడు, అలాగే సంతోషంతో ఉన్నప్పుడు ఎవరితో పోల్చుకున్నాడు. మరి ఎప్పుడైనా కానీ నాకే బాధలు వస్తున్నాయి, నాకంటే పక్కవాడు ఎప్పుడూ కూడా బెటర్గా ఉన్నాడు, నాకంటే పక్కవాడు డబ్బు ఎక్కువ సంపాదిస్తున్నాడు, నాకంటే పక్కోడు వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాడు, నాకంటే పక్కవాడి దగ్గర ఎక్కువ సొమ్ము ఉంది, అలాగే నాకన్నా పక్కవాడు వాళ్ళ పిల్లలను విదేశాలకు పంపించాడు. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి మనం నా పక్కనున్న వాళ్ళని అనుకో వాళ్ళ వాళ్ళతో పోల్చుకోవటం మానేసి మనకంటూ ఒక గొప్పదైనటువంటి గుర్తింపుని మనం పొందామంటే మరి ఆ పక్క వాళ్ళు ఎంత పెద్ద ఇదిలో ఉన్నా కానీ వాళ్ళ మనశ్శాంతి అనేది లోపించిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎన్ని కొండలు, అలాగే ఎన్ని బంగారాలు, ఎన్ని గో యొక్క ఇళ్ళు ఉన్నా కానీ మనిషికి మనశ్శాంతి లేకపోతే ఎన్ని ఉన్నా సరే వ్యర్థమే. మరి అలాంటి మనశ్శాంతి నీకు ఉన్నదని చెప్పేసి నువ్వు ఆ యొక్క దేవుణ్ణి ఎప్పుడు కూడా నిజంగా స్మరిస్తూ ఉండాలి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశం ఏదైతే ఉందో బాబాగారు మనందరికీ కూడా ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే, మన సమాజంలో ఉన్నటువంటి ఒకళ్ళని చూసి ఒకళ్ళు కుళ్ళుకోవడం, అలాగే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఖేదం పొందడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనివల్ల మనిషి యొక్క సామాజికంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆనందాలన్నీ కూడా కోల్పోయి ఎప్పుడో భవిష్యత్తులో ఏర్పడేటువంటి ఆ పరిమాణం గురించి పరిణామం గురించి ఆలోచిస్తూ ఆ యొక్క బాధపడుతూ ఎంతో దిగాలుగా ఉంటారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడూ కూడా ఎదుటివారిని హింసించకుండా, అలాగే ఎదుటివారిని మనం ఎప్పుడూ కూడా ఆ యొక్క ఖేతరు చేయకుండా మనం ఉన్నాము అంటే మరి దానికన్నా ఒక తప్పుదైనటువంటి యొక్క పదం అనేది ఇంకోటి లేదు అని చెప్పి చెప్పాలి. ఎప్పుడు కూడా పొరుగువారిని కూడా సంతోషంగా ఆదరంగా ఆహ్వానించు. నీ యొక్క ఏదైతే చదువులో సంబంధించి ఏదైనా ఉందో దానిని పూర్తి చేసి నువ్వు ముందు తరగతికి వెళ్ళావంటే నీకు ఒక ఉన్నతమైనటువంటి అధికారం అయితే నీకు కలుగుతుంది. అలాగే నీకు ఆ యొక్క భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలనేది దీనిలోనే జోదకమవుతుంది. మరి కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ సందేశంతో బాబాగారు వచ్చారు కాబట్టే మనం చాలా అదృష్టవంతులని చెప్పేసి ముందే చెప్పారు కదా బాబాగారు. మరి నిజంగా ఇలాంటి అదృష్టాన్ని మనకు తీసుకొచ్చిన బాబాగారికి శతకోటి ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలండి ముందు. మరి ఎప్పుడు కూడా జీవితం అనేది సంతోషంగా అనేది లేకుండా అసంతృప్తిగా బాధాకరంగానే ఉండిపోకుండా మనం మన యొక్క జీవితాన్ని మనం స్థిరపరచుకుని మనం ముందుకైతే వెళ్ళాలి. మనం ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే వాటిని ఎటువంటి లో లోటుపాట్లు ఏమైనా సరే వచ్చినా సరే వాటన్నింటిని కూడా అధిగమించి ఆ యొక్క సర్వేశ్వరునికి మనకున్నటువంటి ఇతి బాధలన్నీ కూడా చెప్పుకొని ఆయననే శరణు వేడాలి. ఆయనను కనుకరించారు కనికరించారు అంటే నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక గొప్పదైనటువంటి అదృష్టమైనటువంటి జీవితం అయితే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పేసి నువ్వు చెప్పు నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. మరి అలాగే నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఆనందకరంగా ఉంటా ఉండుట చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒక మనిషిని మరొక మనిషితో పోల్చడమే ఒక పెద్ద తప్పు అని చెప్పేసి అని పోల్చుకో పోల్చుకునే ఉద్దేశం ఉంటే కనుక, అలవాటు కూడా ఉంటే కనుక ఆ పోలిక అనేది సమానమైన వాళ్ళతోనే పోల్చుకోవాలి, లేదా తక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవాలి, లేదా ఎప్పుడూ కూడా ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకుని నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు తల్లి. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నావు, మరి అవి వాళ్ళకు ఉన్నాయి నీకు లేవు అని చెప్పేసి అని నువ్వు ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు తల్లి. నీ భర్త అయితే మంచోడు, నా భర్త అయితే మంచోడు కాదు, వాళ్ళ భర్త మంచిగా పర్ఫెక్ట్గా ఫ్యామిలీని అంతా చూసుకుంటున్నాడు, నా భర్త ఏమో మద్యం తాగుతున్నాడు, నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, నన్ను టార్చర్ చేస్తున్నాడు. ఇలా ఇలా ఏదో ఒక విషయం పరంగా, మనుషుల పరంగానైనా కానీ, ఆస్తుల పరంగానైనా కానీ, నగల పరంగానైనా కానీ, ఇలా ఏదో ఒక రకంగా పోలిక అనేది మనిషిని బాధల్లోకి అయితే నెట్టేస్తుంది. మరి ఈ పోలిక అనేది మనిషికి మనశ్శాంతిని అయితే దూరం చేస్తుంది. ఈ పోలిక అనేది మనిషిని నిద్రపోనివ్వకుండా చేస్తుంది. ఈ చివరికి జబ్బు పడేలా చేస్తుంది. మరి నీ కంటే తక్కువ ఉన్న వాళ్ళతో నువ్వు ఎప్పుడైతే పోల్చుకుని ఉంటావో, హమ్మయ్య వీరి మీద నేను పర్వాలేదు, భగవంతుడా నాకు ఇంతటి అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు అని చెప్పేసి ఒక సంతృప్తిని అయితే నువ్వు పొందగలుగుతావు తల్లి. అది లేనినాడు నువ్వు నీకు ఎంత ఉన్నా సరే ఇంకా ఏదో కావాలి ఏదో కావాలనే ప్రాకులాడుతో నీ యొక్క జీవితాన్నే చిందరవందర చేసుకుని నువ్వు నీ జీవితాన్ని దుర్భరం చేసుకుంటూ ఉన్నావు. మరి ఇవన్నీ కూడా నేను చాలా అదృష్టవంతురాలని నువ్వు నిజంగా ఆనందపడిపోవాలి తల్లి. ఇలా మనిషిని బాధపడాలన్నటువంటి తన బాధపడాలన్నా అలాగే సంతోషంగా ఉండాలి అన్నా తన చేతిలోనే ఉంది. ఆయన చేసుకున్నటువంటి ఆ చేతల వల్లే ఆ యొక్క సంతోషము కానీ అలాగే ఆ దుఃఖం కానీ మనిషికి తీసుకుని వస్తుంది. మరి మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తే ఆ మనిషి యొక్క ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుంది. ఆ ప్రవర్తన వల్ల మనిషి సంతోషంగా ఉండాలా లేదంటే బాధలో ఉండాలా అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించు బిడ్డ, నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. నేను ఎన్నిసార్లు హెచ్చరించినా సరే నువ్వు దాన్ని ఖాతరు చేయకుండా నీ యొక్క ధోరణిలో నువ్వు ముందుకు సాగుతున్నావు. అది నీకు ఎంత ప్రమాదకారి అవుతుంది అంటే ప్రతి ఒక్కరూ నిన్ను తక్కువ చేసి చూస్తున్నారు. మరి నా బిడ్డ ఎప్పుడు కూడా తక్కువగా అయితే నాకు బాధే కదా తల్లి. మరి ఆ విధంగా నేను హెచ్చరించడానికే వచ్చాను, మరొక్కసారి మళ్ళీ నిన్ను హెచ్చరించడానికి వచ్చాను తల్లి. మరి నువ్వు ఎప్పుడు కూడా నా యొక్క మాట అనేది నువ్వు పెడచెవిని పెడుతున్నావు అంటే మరి అదే పోల్చుకుంటూ ఆలోచిస్తూ జీవితాన్ని నరకంగా గడుపుతున్నావు. మరి ఈ విధంగా చేసుకున్నావు అంటే కనుక ఇక నిన్ను నాకు నీకు నాకు ఎటువంటి సంబంధము కూడా ఉండదు తల్లి. మరి బాబా నాకు కష్టం వచ్చింది, బాబా నాకు మనశ్శాంతి లేదు, బాబా నాకు ధైర్యాన్ని ఇవ్వు, ఆరోగ్యాన్ని ఇవ్వు అంటే నేను కూడా ఏమి చేయలేను తల్లి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ చెప్పగలిగినంత వరకు మాత్రమే చెప్పగలుగుతాను, చేయగలిగినంత వరకు మాత్రమే చేయగలుగుతాను. నువ్వు పాటిస్తావా లేదా అనేది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ తప్పు నీ వైపు ఉంటే నీలోనే మార్పు అయితే మొదలవ్వాలి. ఇక్కడ తప్పు నీలోనే జరుగుతుంది కాబట్టి నువ్వు మాత్రమే నిన్ను నువ్వు మార్చుకోగలవు బిడ్డ. కాబట్టి ఇదే నేను నీకు ఇస్తున్నటువంటి చివరి అవకాశం. అలాగే ఈ చివరి అవకాశంగా భావించి నువ్వు ఈ యొక్క అదృష్టాన్ని అయితే దక్కించుకుంటున్నావో లేదో అనేది నీ మీదే ఆధారపడి ఉంది బిడ్డ. మరి నువ్వు ఆ దరిద్రంలో కొట్టుమిట్టాడుతావా లేదంటే నువ్వు ఏం చేస్తావు అనేది నీ నీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పేసి అని బాబాగారు ఈరోజు మనకి చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం ద్వారా బాబాగారు మనకి ఎప్పుడు కూడా ప్రోవాలనే ఒక అద్భుతమైనటువంటి శక్తిని మనకు కలుగజేయాలని, అలాగే తన బిడ్డలైనటువంటి మనము ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని ఆ సాయినాథుడు ఎప్పుడూ కూడా మన కొరకే కా కాంక్షిస్తూ ఉంటారు. మరి ఆయన యొక్క సందేశాన్ని మనం అర్థం చేసుకుని మనం ముందు ముందుకు వెళ్ళామంటే మన జీవితానికి తిరుగు ఉండదు. మరి అద్భుతమైనటువంటి ఆనంద ఆశ్చర్యాలన్నీ కూడా మన జీవితంలో వెల్లివిరుస్తాయి. ఇది బాబా వాక్కు. మరి బాబా గారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశము మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటూ మరి ఈ రోజుతో ఈ సందేశాన్ని ముగిస్తున్నాను. మరి రేపటి సాయి సందేశంతో మరలా మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.